హాయ్ అండి, welcome to jeshwin nandan channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ బఠానీ అండి. దానికోసం బఠానీ రాత్రంతా నానబెట్టుకొని ఉంచుకోవాలి. దాన్ని పొద్దున్నే కుక్కర్లో వేసుకొని దాన్ని ఒక్క విజిల్ వచ్చే వరకు మాత్రం ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకుంటున్నాం. ఒక విజిల్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే లైట్గా కుక్ అవుతాయండి, ఓవర్ కుక్ అవ్వకూడదు. దాన్ని బెజ్జాల గిన్నెలోకి వేసి నీళ్ళంతా వార్చుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇది కుక్ అయ్యేలోపు మనం వంకాయలను కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో పెట్టుకోవాలి. ఉల్లిపాయ కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. టమాటా అయితే మన ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ముందు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన వెంటనే తాలింపు గింజలు, కరివేపాకు వేసుకోవాలి. తాలింపు గింజలు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఆనియన్స్, చిల్లీస్ రెండు వేసుకొని బాగా కలుపుకోవాలి. కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి, అది ఇష్టం బట్టి ఉండిద్ది. ఉల్లిపాయలు కూడా చక్కగా కలుపుకొని మూత పెట్టుకొని చక్కగా మగ్గనివ్వాలండి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. చక్కగా మగ్గేసాయి కదా. ఇంకా ఉప్పు నీళ్ళలో ఉన్న వంకాయ ముక్కలు కూడా నీళ్ళు రాకుండా చక్కగా తీసి వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. దాంతోపాటు బఠానీ కూడా వేసుకోవాలి. మొత్తం వేసుకొని చక్కగా కలుపుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. లైట్గా వాటర్ వస్తుందండి 2 నిమిషాల పాటు మగ్గబెడితే. చూసారు కదా, లైట్గా వాటర్ వచ్చి ముక్క మగ్గుతుంది అనుకున్నప్పుడు ఉప్పు పసుపు వేసుకోవాలి. ఉప్పు పసుపు వేస్తే ఏంటంటే ఇంకా వాటర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఉప్పు పసుపు వేసి ఒక 5 నిమిషాల పాటు చక్కగా మూత పెట్టి బాగా కలుపుకొని మగ్గనివ్వాలి. ఇంకా వాటర్ వస్తూ ఉంటుంది. అలా వాటర్ వచ్చిన తర్వాత సరిపోతే సరిపోతుంది. అయినా బఠానీ ఉంది కాబట్టి మనం వాటర్ వేసుకోవాలి. బఠానీ లేకపోతే ఆ మగ్గింది అందులో వచ్చే వాటర్తో సరిపోతుంది నూనెలో వేగితే. చక్కగా అయిన తర్వాత చిన్న టీ గ్లాసు వాటర్ మటుకు పోసుకొని మిగిలిన వంకాయ ముక్క కానీ బఠానీ కానీ ఉడకటానికి ఉంటుంది. అది చక్కగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో చక్కగా ఉడకనివ్వాలి. వంకాయ బఠానీ చక్కగా ఉడికిన తర్వాత ఆల్మోస్ట్ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు చూసుకోవాలి. వాటర్ ఎగిరిపోయిన తర్వాత కారం ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత 2 నిమిషాల పాటు చక్కగా మగ్గనిచ్చి కారం పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకుంటే ఆల్మోస్ట్ వంకాయ బఠానీ రెడీ అండి. మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. Thanks for watching.